అందరికీ నమస్కారం అండి. నేను మీ గట్టుగిరి, Matrudevobhava అనాథాశ్రమం. చూశారు కదా, ఒక కాలు విరిగిపోయి కాచిగూడ ప్రాంతంలో ఎంతో దుర్భరమైన జీవితం గడుపుతున్నటువంటి ఈ యొక్క పెద్ద ఆయన, ఈయన పేరు కాశ గౌడ్. ఈయనకి ఈరోజు పునర్జన్మ కల్పించబోతున్నాము. త్వరలో వారింటికి చేరుకోబోతున్నాడు. అడ్రస్ మేము ట్రేస్ అవుట్ చేస్తున్నాము. అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. అలాగే సోషల్ మీడియాలో కూడా ఈయన విజువల్స్ అన్నీ కూడా షేర్ చేయడం జరిగింది. సో త్వరలో ఈ యొక్క కాశ గౌడ్కి పునర్జన్మ పొంది మనలాగా మంచిగా మానసికంగా మరి కుదుటపడి వారి కుటుంబానికి చేరుకోవాలని మేమందరం కూడా ఆశ్రమం తరపు నుంచి కోరుకుంటున్నాము. అలాగే ఆ పరమేశ్వరుని ఆశీస్సులు ఎల్లవెల్లలా ఈయనకు ఉండాలని, సో మీ అందరి సపోర్ట్ వల్ల, మీ అందరి ఆశీర్వాదం వల్ల ఇలాంటి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి వారి వారి కుటుంబాలకు అప్పగించడమే ఒక లక్ష్యంగా ఎంచుకుంటున్నాం కాబట్టి, సో దయచేసి ఇలాంటి వీడియోలు మా ఆశ్రమం గురించి వచ్చినప్పుడు మరి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, పది మందికి తెలియచేయండి. మరి మీ వాళ్ళు కూడా ఎవరో ఒకరు తప్పిపోయి ఉంటారు కాబట్టి మా దగ్గర ఉండే అవకాశం ఉంది. దాదాపు నూట ఇరవై ఐదు మంది ఉన్నారు కాబట్టి సో దయచేసి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. అలాగే మీ సపోర్ట్, మీ ఆదరణ ఇలాగే అందించండి.
భోళా శంకర ఆదిదేవర మా సకలంబు నీవయ్య పరమేశ్వర.
పరమేశ్వర
నీవే దిక్కయ్యా నీకై మొక్కెదా నీ అక్కున చేర్చు నీల కంఠుడా.
నీలకంఠుడా,
జగమంత నిండెనో జంగమయ్యా చల్లంగ చూడవా లింగమయ్యా.
అమ్ము సల్లంగ సోడవా లింగమయ్యా.
ఓం శ్రీ గురుభ్యో నమః.
భోళా శంకర ఆదిదేవర మా సకలంబు నీవయ్య పరమేశ్వర.
హరి ఓం. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అమ్మ నాన్నయినవయ్యా లోకమేడిస్తే ఆడిస్తవయ్యా, గరళాన్ని దాచిన శంకరయ్యా గండాలు బాపేవు సాంబయ్యా. నీ ఆజ్ఞ లేనిదే పరమేశ్వరా చీమైన కుట్టదుగ శివశంకరా.
చిన్న చీమైన కుట్టదుగ శివశంకరా.
భోళా శంకర ఆదిదేవర మా సకలంబు నీవయ్య పరమేశ్వరా.
నిన్న మేము ఇన్స్టాగ్రామ్లో చూసినట్టుమే ఇట్లా వీడియో మీరు పెట్టారు కదా, అయినా మా నాన్న
అవునవును, అవు. ఎట్లా తప్పిపోయింది బాబు మరి?
ఇది కొంచెం మెంటలీ స్టేబుల్ ఉండేది, కొంచెం డ్రింకింగ్ కూడా అలవాటు ఉంది కాబట్టి
Matrudevobhava
ఎన్నెళ్ళు అవుతుంది తప్పిపోయి?
అనాథలకు ఇది దివ్య క్షేత్రం,
టూ మంత్స్ అవుతుంది దగ్గర దగ్గర ఇప్పుడు.
అయ్యయ్యో, ఉన్నాడు మీ నాన్న అయితే మరి మొన్న తప్పిపోయిండు కాబట్టి రెండు నెలలు అవుతుంది కదా తప్పిపోయింది అంటున్నారు.
నేల
మేము తీసుకొచ్చినాం.
చూసే
పాపం ఆయన ఎంత దీనమైన స్థితి అంటే రోడ్డు మీద ఎవరు కూడా అన్నం పెట్టలేని పరిస్థితి, ఆ రకంగా తిరుగుతుంటే తీసుకొచ్చినాము.
అవును
కొలువై కైలాసమును చేసినవు.
సో ఇంట్లో ఉన్నాడా ఒకసారి చూడు, గుర్తుపట్టండి మీరు. పిలవాలి,
డాడీ.
కైలాసమును చేసి
పిలుస్తున్నాడు కాశగౌడ్.
భోళా శంకర ఆదిదేవర సకలంబు నీవయ్య పరమేశ్వర.
కాశగౌడ్, కాశగౌడ్ ఉన్నాడా? ఇక్కడ కూర్చున్నావా? దా
బాగున్నా డాడీ? ఎందుకు పోయినావే నువ్వు ఇట్లా?
కన్న బిడ్డల్లే మము చేరదీసి
మేము ఉన్నాం కానీ ఎందుకు నీకేం వచ్చిందని నువ్వు ఎందుకు
కన్నీటి వాన.
ఒక్కసారి గుర్తురాలేము. ఎటు పోయినావు నువ్వు అసలు?
వచ్చిండు కదా, ఇక మీ కొడుకు వచ్చిండు కదా. కాశగౌడ్ ఏడవకు.
ఏడాక ఏడాక
ఎవరైనా?
ఇంటికాడ మంచిగా అంత అందరు ఏడ్చుకుని బాధపడుడే ఉంటుంది.
గట్టుగిరి మా బతుకు చూసి కన్న బిడ్డల్లే మము చేరదీసి కంచంలో అంతన్నమేసి మా కడుపు నింపి తాను మురిసే. కడుపున పుట్టిన కొడుకు కూడా కన్నోళ్ళని తీరుగా చూసునా.
కంటి పాపవలె కాచి కాపాడునా.
భోళా శంకర ఆది.
అందరికీ నమస్కారం అండి. ఆదిభట్ల పిఎస్ రాచకొండ కమిషనరేట్. మా దగ్గర ఉన్న మాతృదేవ అనాథాశ్రమం వాళ్ళు ఏంటంటే గత కొద్ది రోజుల నుంచి వీళ్ళు గత కొద్ది సంవత్సరాల నుంచి ఆశ్రమాన్ని నడుపుతూ ఉన్నారు. ఎవరైనా అనాథలు కానీ, ఇంట్లో బయటకు వచ్చిన వాళ్ళు కానీ, ఎవరు వాళ్ళకి సపోర్ట్ ఇవ్వలేని వాళ్ళందరికీ కూడా ఆశ్రమం కల్పిస్తున్నారు. అలాంటి టైంలోనే కాశాగౌడ అనే వ్యక్తి ఇంట్లంగా తప్పిపోయి నిజామాబాద్ చెందిన ముగ్పల్ పోలీస్ ఏరియాలో ఉన్న కాశాగౌడ తప్పిపోయి కాచిగూడ ఏరియాలో తిరుగుతున్నప్పుడు వీళ్ళు వెళ్ళి పట్టుకొని రావడం జరిగింది. తీసుకొచ్చి అతనికి ఆశ్రమం కలిపి ఆశ్రయం కల్పించారు. ఆ సందర్భంలో అక్కడ వీళ్ళు అలాగే సోషల్ మీడియాలో ఆ, దీన్ని వైరల్ చేయడం వల్ల అతను ఇక్కడ ఉన్నాడని తెలుసుకొని పోలీస్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి ఈరోజు కాశగౌడ్ని వాళ్ళ పిల్లలకు మరియు వాళ్ళ కుటుంబ సభ్యులకు హ్యాండ్ ఓవర్ జరుగుతుంది. ఈ సందర్భంగా మాతృదేవ ఆశ్రమాన్ని అభినందించడం జరుగుతుంది. ఇలాంటి మంచి మంచి పనులు ఇంకా ఎక్కువ చేసేసి సమాజ సేవ చేసి అధికంగా గుర్తింపు పొంద- పొందాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
నా పేరు కళ్యాణ్ గౌడ్. మా ఫాదర్ ఇంత ఇంకా ఇంతకుముందు టూ మంత్స్ కింద తప్పిపోయినుండే. అనాథాశ్రమం వల్ల దొరికిండు మాకు. కాబట్టి మేము అనాథాశ్రమానికి అభినందనలు చెప్తూ పిఎస్ వాళ్ళకు కూడా thank you, ధన్యవాదములు.
సో అందరికీ నమస్కారం అండి. నేను మీ గట్టుగిరి, Matrudevobhava అనాథాశ్రమం. సో ఈరోజు ఒక మతి స్థిమితం లేని వ్యక్తి తిరుగుతూ ఉంటే కాచిగూడ ప్రాంతంలో ఆ పిఎస్ పరిధిలో అతన్ని చేరదీసి మరి ఈరోజు వారి కుటుంబానికి చేరుస్తూ ఉన్నాము. ఇంతకుముందు ఆయన రెండు నెలల క్రితం తప్పిపోవడం జరిగింది. మానసికంగా చాలా ఇబ్బందుల్లో ఉండేది. సో అలాంటి వ్యక్తుల్ని మనం ఎంతోమందిని మరి అప్పగించడం జరిగింది. ఈరోజు కూడా మరి ఆదిబట్ల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి మన మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి మరి ఎస్ఐ గారు గౌరవనీయులు రాజుగారి ఆధ్వర్యంలో మరి ఈరోజు కాశగౌడ్ గారి కుటుంబ సభ్యులైనటువంటి వారి కుమారుడు కళ్యాణ్ గారికి ఈరోజు ఆ యొక్క వ్యక్తిని అప్పగిస్తూ ఉన్నాము. సో ఇలాంటి వాళ్ళు కనిపించినప్పుడు రోడ్ల మీద మతిస్థిమితం లేని వాళ్ళు ఉన్నప్పుడు ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. కనీసం మాతృదేవోభవ ఆశ్రమానికి మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఎవరన్నా తిరిగినప్పుడు ఆశ్రమానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, లేదా పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇలాంటి వాళ్ళని కాపాడవలసిందిగా తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.